Hi, hello and welcome to Sravana Health Tips. This is Srinu Vallampalli. ఈ health insurance గురించి మన సందేహాలని నివృత్తి చేయడానికి మనతో పాటు ఆర్ఎం మహమ్మద్ రియాజ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి, నా పేరు మొహమ్మద్ రియాజుద్దీన్. నేను గత కొన్ని సంవత్సరాలుగా insurance ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను.
చాలా కాలం నుంచి insurance ప్రీమియం పే చేస్తూ ఉన్నాను. ఇప్పుడు నా ఫ్యామిలీలో నా పిల్లలు, మా ఆవిడ అందరూ ఉంటాం. ఇప్పుడు మా పిల్లలకి పెళ్ళయింది, తను ప్రెగ్నెన్సీ అయింది అనుకుందాం.
ఓకే,
ఇప్పుడు నా ప్రీమియంతో నేను ఫస్ట్ నుంచి కడుతూనే ఉన్నా కాబట్టి తనను చూపించడానికి నా ప్రీమియంతో చూపించవచ్చా?
మంచి ప్రశ్న అడిగారు సార్. బేసికల్లీ దీంట్లో ఎలా ఉండిద్దంటే అన్ని కంపెనీస్ లో కొన్ని క్లాస్ ఉంటాయి సార్. ఆ క్లాస్ లో ఏముండిద్దంటే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏదైనా హెల్త్ పాలసీ తీసుకున్నాను. నేను ఇందాక ఇచ్చిన ఎగ్జాంపుల్ ప్రకారం 2 అడల్ట్స్ 2 కిడ్స్ ఫ్యామిలీలో తీసుకున్నాను.
Yeah, okay
so తీసుకునేటప్పుడు ఏ ఏజ్ వరకు ఆ కంపెనీ కవర్ చేసిద్ది అన్నది మీకు దాంట్లో కూడా మెన్షన్ చేసి ఉంటుంది.
okay
so కొన్ని కంపెనీస్ ఉన్నాయి ఇప్పుడు 30 ఇయర్స్ దాకా కూడా తీసుకుంటారు.
okay
అంటే ఏంది, 30 ఇయర్స్ దాకా వాళ్ళని ఆ insurance పాలసీలో యాడ్ చేసుకున్నట్టే మీరు.
ఓకే,
అంటే అప్పటికి తను పెళ్ళయి వెళ్ళిపోయినా కానీ, ఒకవేళ మీరు అర్లీ మ్యారేజ్ చేసేసినా కానీ తనకి ఆ కవరేజ్ అంటూ తను అవైల్ చేసుకోవచ్చు.
right, okay
కొన్ని పాలసీస్ ఉంటాయి ఓన్లీ 20 ఇయర్స్ దాకే ఇస్తాం, లేకపోతే 18 ఇయర్స్ దాకే కన్సిడర్ చేస్తాం. So according to company to company అది డిఫర్ అయింది సార్ మళ్ళీ.
okay.
But వేరాస్ ఉన్నాయి అంటే మీరు ఒకవేళ అంటే కంపెనీని బట్టి అది డిఫర్ అయింది. ఒకవేళ మీరు తీసుకున్నారు, ఆ కంపెనీ 30 ఇయర్స్ దాకా అక్కడ మెన్షన్ చేసింది అంటే ఆబ్వియస్లీ మీ అమ్మాయి కవర్ అయిపోయింది దాంట్లో.
సార్, ఒక పాలసీ హోల్డర్ ఒక పాలసీ తీసుకున్నాడు, వాళ్ళ ఫ్యామిలీకి నలుగురు అని చెప్పి 2 అడల్ట్స్, మీరు చెప్పినట్టుగా 2 అడల్ట్స్, ఒక 2 అడల్ట్స్ 2 చిల్డ్రన్ తీసుకున్నారు.
ఓకే
ఇప్పుడు పాలసీ కట్టే అతను అనుకోని స్థితిలో మరణించినాడు.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఉండే లేడీ విత్ చిల్డ్రన్ ఉంటారు.
ఓకే
ఇప్పుడు ఈ పాలసీ కంటిన్యూ అవుతుందా లేకపోతే అక్కడికి ఆగిపోతుందా?
సార్, దీనికి నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఫ్యామిలీ బ్రెడ్ విన్నర్ ఎవరైతే ఉంటారో అతను గనక చనిపోయిన కేసులో మిస్సెస్ దాన్ని కంటిన్యూ చెయ్యాలా, చేసే సిచ్యువేషన్ ఉందా లేదా అది వాళ్ళ సెల్ఫ్ డెసిషన్ సార్.
రైట్,
అది వాళ్ళు చేయాలి అనుకుంటే చేయొచ్చు, కాకపోతే దాంట్లో డిస్క్లోజ్ చేయాల్సి వచ్చింది.
ఓకే
As my husband he have been pass through, no I don't want to continue the policy or I want to continue the policy అన్నది తను మెన్షన్ చేసి ఎవరైతే తీసుకుంటున్నారో ఆ ఫ్యామిలీ పర్సన్ చేయాల్సి వచ్చింది సార్. దాంట్లో డిస్క్లోజ్ చేసి కంటిన్యూ చేయాలనుకుంటే అది మినహాయించి మీరు చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు డ్రాప్ అవుట్ అవ్వాలనుకుంటే డ్రాప్ అవుట్ అవ్వచ్చు.
ఓకే.
అది మీ
ఇప్పుడు నేను కంటిన్యూ అవ్వాలనుకుంటున్నాను సార్, నాకు ప్రీమియం ఏమైనా తగ్గిద్దా?
ఆబ్వియస్లీ సార్, అది కంపెనీ టు కంపెనీ డిఫర్ అయింది. మళ్ళీ ఇది ఏంటంటే జిఎస్టీ మళ్ళీ యాడ్ అయింది దాంట్లో, అది మళ్ళీ ఫ్రెష్ పాలసీ కింద మళ్ళీ దాన్ని కన్సిడర్ చేస్తారు.
అప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి కట్టినా నాకు యాడ్ అయినవి పోతాయి కదా సార్?
పోతాయంటే అది డిస్క్లోజ్ చేయాలి సార్. అక్కడ మీకు ఏదైనా బోనస్, క్యుములేటివ్ బోనస్ లాగా అలాగే ఏదైనా ఉంటే మీరు అదే పాలసీ కంటిన్యూ చేసుకోవాలనుకుంటుంటే చేసుకోవచ్చు. ఆ బోనస్ మీకు అలాగే కంటిన్యూ అయింది. నేను చెప్పాను కదా, డిస్క్లోజ్ చేయాలి, మా హస్బెండ్ ఇలా అయిపోయారు అని చెప్పేసి మిస్సెస్ డిస్క్లోజ్ చేసి అప్పుడు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. నేను పే అంటే తను పే చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఎందుకంటే ఫస్ట్ చెప్పే అడ్వైజరు ఈ పాయింట్ ఎప్పుడు చెప్పరు సార్. ఎప్పుడు ఎవరైనా కానీ చనిపోతామని గురించి ఆలోచించాం, అందుకని చెప్పి ఈ క్వశ్చన్ అడిగాను.
ఓకే ఓకే.
ఇది జరగరాని జరిగిన తర్వాతే ఈ క్వశ్చన్ వస్తుంది, అందుకని అడిగాను సార్ మిమ్మల్ని.
సో జనరల్ గా ఏంటంటే సార్, health insurance పాలసీస్ లో పాలసీ అడ్వైజర్ కానీ పనిచేసేటప్పుడు అక్కడ నామినీ డీటెయిల్స్ కలెక్ట్ చేస్తారు సార్.
అవునండి.
సో అక్కడ కూడా మీరు అడిగి తెలుసుకోవాలనే బాధ్యత కస్టమర్దే సార్, నేను చెప్పాలనుకున్నది.
రైట్.
ఎందుకంటే మీరు తెలియకుండా తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రేజ్ అయినప్పుడు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైనా కానివ్వండి, ఆ టైంలో ఏంటంటే తెలీదు. సో అందువల్ల ఏంటంటే మీరు ముందే తెలుసుకొని తీసుకుంటే మీకు ఆ పాయింట్ అనేది ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా మీకు బెనిఫిట్ అయింది.
యా.
అంటే మీరు కంటిన్యూ చేసుకుంటే అతన్ని మినహాయించి మీరు కంటిన్యూ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
సో అది కంపెనీ ఏం చేసిద్ది అంటే మీకు అలాగే కంటిన్యూ చేసేసింది. సో మీరు కూడా అదే ప్రీమియం మీరు పే చేసుకోవచ్చు.
రీయింబర్స్మెంట్ చేసుకోవచ్చు అన్నారు.
ఓకే.
ఇప్పుడు నేను పేషెంట్ని తీసుకుని వెళ్ళాను, ఎలాంటి కాగితాలు నేను ఉంచుకోవాలి, ఎలాంటి సబ్మిట్ చేయాలి, ఎలాంటి కాగితాలు నేను సబ్మిట్ చేయాలి రీయింబర్స్మెంట్ కోసం? చాలాసార్లు క్లెయిమ్ అనేది అవ్వకుండా పోతుంది. అన్ని సర్టిఫికేట్లు కావాలంటారు, ప్రతి సర్టిఫికేట్ కావాలంటారు.
ఓకే,
అసలు ఏ సర్టిఫికేట్లు కావాలి, ఎంత రీయింబర్స్మెంట్ ఇస్తారు?
మంచి ప్రశ్న అడిగారు సార్. మెయిన్ రీఎంబర్స్మెంట్ కేసెస్లో ఏంటంటే మీరు హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి ఏదైనా కానివ్వండి, ఈవెన్ మీరు డయాగ్నోసిస్ ఏదైనా, మీరు బ్లడ్ టెస్ట్ల దగ్గర నుంచి యూరిన్ టెస్ట్ల దగ్గర నుంచి అన్ని A to Z మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు మీ హెల్త్ ఇన్సూరెన్స్లో.
ఓకే. ఓకే.
ఏంటంటే దీంట్లో కన్జ్యూమబుల్స్ అని కూడా ఉంటాయి సార్. కొన్ని కన్జ్యూమబుల్స్ చాలా మంది ఇది ఆలోచించరు, ఆ పాలసీ వరకు ఇచ్చేస్తారు, బట్ కన్జ్యూమబుల్స్ సపరేట్ బిల్ వేసి, సార్ మీ పాలసీలో ఓన్లీ అవి వరకే కన్జ్యూమబుల్స్ లేవు సార్, కన్జ్యూమబుల్స్ రావు, వీటికి మీరు సపరేట్ పే చేసుకోవాలని చెప్పేసి ఓ 50,000 వేస్తారు సార్.
ఓకే. రావు.
15 రోజులు 20 రోజులు హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ చేయించుకున్నందుకు అప్పటిదాకా జరిగిన ట్రీట్మెంట్ మొత్తం అది క్యాష్లెస్ అయిపోయి ఇది కన్జ్యూమబుల్స్ the customers మీద భారం వేస్తారు సార్ హాస్పిటల్ వాళ్ళు. సో ఏంటంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కన్జ్యూమబుల్స్ the కూడా మీరు పే చేయాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
అన్లెస్ అంటిల్ అది మీ ప్లాన్ లో మీరు తీసుకుంటే తప్ప అది కూడా మీరు పే చేయాల్సిన అవసరం ఉండదు. అది కూడా కంపెనీయే పే చేసిద్ది. ఇంకో మెయిన్ పాయింట్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు ఏవైతే బిల్స్ తీసుకుంటున్నారో, అంటే టెస్ట్ రిపోర్ట్స్ కానివ్వండి, హాస్పిటల్ బిల్స్ కానివ్వండి, అన్ని A to Z ఒకే పేరు మీద ఉండేటట్టు తీసుకుంటే మీకు రేపటి రోజు రీఎంబర్స్మెంట్ చేసుకునేటప్పుడు మీకు ఏ జంజాటం లేకుండా మీరు క్లియర్ గా మీకు రియంబర్స్మెంట్ అయిపోయింది సార్.
ఓకే. Okay. ఓకే, పాలసీలో ఏ పేరు అయితే ఉందో అదే మెన్షన్
అదే మెన్షన్ చేయాలా, అదే దాంతోనే మీరు అన్ని బిల్స్ రియంబర్స్మెంట్ చేసుకోగలరు.
అవును సార్, కొంతమంది నిక్ నేమ్స్ పెట్టుకుంటారు, ఆ యొక్క పేరు అడగగానే వేరే వేరే పేరు చెప్తా ఉంటారు.
ఈజీగా అయిపోయింది.
అట్లా కాకుండా ఒకే పేరుతో ఉండాలి.
అవును, ఒకే పేరుతో ఉండాలి. అప్పుడు ఏంటంటే మీకు తొందరగా అయిపోయింది రియంబర్స్మెంట్ అన్నది, మీకు తొందరగా అయిపోయింది.
ఓకే సార్.
ఒకటి డిస్క్లోజర్ నాన్ డిస్క్లోజర్ కేసెస్ లో రియంబర్స్మెంట్ రిజెక్ట్ అయింది, లేదా నేమ్ మిస్ మ్యాచెస్ లో రిజెక్ట్ అయింది, లేదా ఏదైనా డాక్యుమెంట్స్ మిస్ అయితే మళ్ళీ అది అడిగిద్ది, అది హోల్డ్ లో పెట్టి మళ్ళీ మీరు ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసేదాకా వెయిట్ చేసి మళ్ళీ అప్పుడు మీకు అప్రూవల్ ఇవ్వాలా లేదా అన్నది అది కంపెనీ డిసైడ్ చేసి మీకు రియంబర్స్మెంట్ అనేది ఇస్తారు సార్. అది ఇస్తే ఇంత పర్సెంట్ రేషియోలో మేము ఇస్తాం, ఇంత పర్సెంట్ రేషియో మేము ఇవ్వం అనేసి కూడా ఈ సినారియోస్ కూడా ఉన్నాయి సార్ చాలా.
నేను insurance పాలసీ తీసుకున్నాను, నేను క్లెయిమ్ చేసుకుంటున్నాను, నాకు ఆల్రెడీ ఒక ప్రాబ్లంతో నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను, నాతో పాటు మా వైఫ్ కానీ పిల్లలకు కానీ ఎవరికైనా కానీ ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం వచ్చింది, ఆ క్లెయిమ్ ఇస్తారా సార్?
మంచి ప్రశ్న అడిగారు సార్. 100% ఇస్తారు సార్.
Okay,
ఎందుకంటే మీరు ఫ్యామిలీ తీసుకున్నారు కాబట్టి మీ ఫ్యామిలీ మొత్తానికి కవర్ చేసే బాధ్యత కంపెనీది సార్.
yeah, okay.
ఎందుకంటే మీరు అది సేమ్ టైంలో కానివ్వండి, లేకపోతే సేమ్ మంత్లో కానివ్వండి, ఆర్ మల్టిపుల్ టైమ్స్ కానివ్వండి, ఈ మంత్ కాదు ఇవాళ ఈ నెలలో మీకు అయింది, లేకపోతే వచ్చే నెలలో అయింది, సో అలాగా ఎలాగైనా కానివ్వండి క్లెయిమ్ అన్నది వస్తే మీరు ఆబ్వియస్లీ మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay, thank you Riyaz గారు.
Thank you very much sir. Please like, share and subscribe Sravana Health Tips.
మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe Sravana Health Tips. This is Srinu Mallampalli signing off.